మీరు శిష్యులు ఎవరైనా గమనించండి, శిష్యులందరూ యేసుని ఏమని పిలిచారు? క్రైస్తవ్యంలో యేసుక్రీస్తుని అన్నయ్య అని పిలవడం అనేది ఒకటి ఉంది. ఇప్పుడు మీరు చెప్పండి, అసలు ఆయన ఎవరు యాక్చువల్గా? మొదటి వచనంలోనే మొదటి పదమే మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటి తెలుసా? యేసుక్రీస్తు దాసుణ్ణి నేను అంటున్నాడు. కానీ ఆయన ఎంత తగ్గించుకుంటున్నాడు చూడండి. ఆయన నీలాంటి శరీరాన్ని ధరించుకొచ్చినంత మాత్రాన ఆయన స్థాయిని మర్చిపోతే ఎలాగా? మనలాంటి వాడు అనుకోవడం అంతకంటే అమాయకత్వం లేదు. మన కోసం శరీరాన్ని ధరించుకుని వచ్చాడు అంతే. యేసుక్రీస్తు దాసుడును.
యాకోబు సహోదరుడనైన యూదా.
నేను ఈ మాట గురించి కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను మీతో. చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఏమన్నాడు? ఎవరంట అండి ఆయన? యేసుక్రీస్తు దాసుడు. ఇప్పుడు మీరు చెప్పండి, అసలు ఆయన ఎవరు యాక్చువల్గా? యేసుక్రీస్తు గారికి తమ్ముడు, అవునా కదండి? అసలు వాస్తవానికి ఎవరైనా తోడబుట్టినవాడు. అర్థమవుతుందండి? తోడబుట్టినవాడు, ప్రభు తర్వాత పుట్టినవాడు. ఇంకంతే చెప్పాలంటే ప్రభు ఏదైతే గర్భంలో ఉన్నాడో అదే గర్భంలో కూడా ఈయన కూడా ఉన్నాడు. ప్రభు ఏ తల్లి పాలైతే తాగాడో అదే తల్లి పాలు ఈయన కూడా తాగాడు. ఏమండి, యేసుక్రీస్తు ప్రభు తమ్ముణ్ణండి, యేసుక్రీస్తు గారి తమ్ముణ్ణండి అని చెప్తే నష్టం ఉందా? ఎవరైనా తప్పు పడతారా? తమ్ముణ్ణి అంటావా నువ్వు అని ఎవడన్నా అడుగుతాడా? తమ్ముడేగా. కానీ ఏమంటున్నాడు? దాసుడను అంటాడు. యేసుక్రీస్తు దాసుడను. ఏమండి, ఫస్ట్ వర్సే గంట సబ్జెక్ట్ మనం నేర్చుకోవచ్చండి. ఫస్ట్ వర్స్, ఫస్ట్ వర్డే యేసుక్రీస్తు దాసుణ్ణి నేను అంటున్నాడు. కానీ ఆయన యేసుక్రీస్తుకి సోదరుడు. నేను తమ్ముణ్ణి అని చెప్పుకుంటే ఎవ్వడు అడగడు, ప్రశ్నించడు. కానీ ఆయన ఎంత తగ్గించుకుంటున్నాడు చూడండి. ఏమంటున్నాడు? యేసుక్రీస్తు దాసుణ్ణి అంటున్నాడు. ఇది తగ్గింపు స్వభావం. యూదా పత్రికలో మొదటి వచనంలోనే మొదటి పదమే మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటి తెలుసా? తగ్గింపు స్వభావం. దేవుని విషయంలో మనం ఎలా ఉండాలి తెలుసా? తగ్గింపు స్వభావంతో ఉండాలి. మనం ఎప్పుడు గర్వించే వాళ్ళంగా ఉండకూడదండి. యూదా గారు మనకు నేర్పిస్తున్నది అదే. నేను యేసుక్రీస్తుకి తమ్ముణ్ణు అని చెప్పుకోవట్లేదు, యేసుక్రీస్తుకి నేను దాసుణ్ణి అంటున్నాడు. ప్రభువుని ఏమంటున్నాడు? యేసుక్రీస్తుని ఏమంటున్నాడు? ప్రభు అంటున్నాడు. ప్రభువా. ఈ తగ్గింపు స్వభావం మనకు ఉండాలి. నేను ఎందుకు ఇది ఇలా చెప్తున్నా అంటే మాటికి మాటికి నొక్కి నొక్కి క్రైస్తవ్యంలో యేసుక్రీస్తుని అన్నయ్య అని పిలవడం అనేది ఒకటి ఉంది. ఎందుకంటే రోమపత్రిక 8వ అధ్యాయం 29వ వచనం ఒకసారి చదవండి. రోమపత్రిక 8వ అధ్యాయం 29వ వచనం ఒకసారి చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 29వ వచనం. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు. అనేక సహోదరులు అంటే మనం అందరమే. మనందరిలో ఆయన ఏమయ్యాడట? జ్యేష్ఠుడు. అంటే మనందరికంటే పెద్దవాడు. ఇప్పుడు మనకేమవుతాడు? అన్నయ్య అవుతాడు. అలాగని అన్నయ్య అని పిలవడం లాజికల్గా కరెక్ట్ అయినా కానీ ఆయన ప్రభువా అనడమే కరెక్ట్ అని నేను అంటాను. ఏమండి, సమంజసంగా ఉందో లేదో మీరు ఆలోచించండి. మీకు ఒక విషయం చెప్తాను. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు తెలుసు కదండి అందరికీ, ఇప్పుడు మనకి డిప్యూటీ సీఎం గారు ఆయన. వాళ్ళ అన్నయ్య ఒక ఆయన ఉంటారు, ఆయనతోనే ఉంటాడు, వెన్నంటే ఉంటారు. ఆయన పేరు ఏంటండి? నాగబాబు గారు. వాళ్ళ తమ్ముడిని తమ్ముడు అని ఎక్కడన్నా మాట్లాడి మీరు విన్నారా? మా తమ్ముడు అని కానీ, ప్రసంగాల్లో బహిరంగ సభల్లో మా తమ్ముడు అని కానీ, పవన్ కళ్యాణ్ అని కానీ, కళ్యాణ్ అని కానీ మీరు ఎప్పుడైనా విన్నారా? పవన్ కళ్యాణ్ గారు అంటాడు, లేదంటే మా పార్టీ అధినేత గారు అంటాడు కదా. మీరు అవునా కదా చెప్పండి. ఇప్పుడైతే ఏకంగా డిప్యూటీ సీఎం గారు అంటున్నాడు. ఏ తమ్ముడు అంటే ఎవడు అడుగుతాడండి? మా తమ్ముడు అనొచ్చుగా అండు. ఎందుకంటే సమాజంలో ఆయన స్థాయి ఏంటి? నీకు తమ్ముడైనా కూడా సమాజంలో ఆయన స్థాయి ఏంటి? ఆయన డిప్యూటీ సీఎం అయినా, ఒక పార్టీ అధినేత అయినా, అఫ్ కోర్స్ నీ తర్వాత పుట్టినవాడు అయి ఉండొచ్చు, కానీ ఆయన స్థాయి సమాజంలో ఆయనకు అందినటువంటి స్థాయిని మైండ్లో పెట్టుకుని ఆ గౌరవాన్ని అలాగే ఉంచాలి. మా తమ్ముడు కాబట్టి అరే పవన్ కళ్యాణ్ నా తమ్ముడు, అది అసలు ఎక్కడ మనకు అలా కనపడదండి. ఏంటంటే ఇది సమాజంలో ఆయనకి ఖ్యాతిని మనం ఇవ్వడం. అందుకే చాలా గౌరవంగా మాట్లాడతాడు. తమ్ముడు కాదని కాదు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు లాజికల్గా మనందరికంటే పెద్దవాడు అనుకుంటే ఆయన మనం అన్నయ్య అనడం లాజికల్గా కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ ఏమని అనడం సమంజసం తెలుసా అండి? ప్రభు అని పిలవడమే సమంజసం. ఆయన నీలాంటి శరీరాన్ని ధరించుకొచ్చినంత మాత్రాన ఆయన స్థాయిని మర్చిపోతే ఎలాగా? ఆయన ఎలాంటి వాడు? దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం. మనలాంటి శరీరాన్ని ధరించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంతే మన బట్టి. అంత మాత్రాన మన శరీరాన్ని ధరించుకున్నంత మాత్రాన మనలాంటి వాడైతే కాడు. ఆయన ఆకాశం, మనం భూమి కూడా కదండి. భూమి మీద ఒక చిన్న ఇసుక రేణువు లాంటి వాళ్ళం మనం. ఆయనతో పోల్చుకుంటే అసలు పోల్చుకోవడం అనే మాటే కరెక్ట్ కాదు. ప్రభువుకి మనకి. ఆయన ఎక్కడ, మనం ఎక్కడండి? ఏదో మన శరీరాన్ని ధరించుకుని వచ్చినంత మాత్రాన, మనలాంటి ఆకారాన్ని కలిగి ఉన్నంత మాత్రాన మనలాంటి వాడు అనుకోవడం అంతకంటే అమాయకత్వం లేదు. అందుకని యేసుక్రీస్తు అందరికీ అన్నయ్య అన్నాడా?
యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్నాడా? ఆయనకి తెలియదండి నా మాట అనేది ఆయనకి, పేతురు గారికి తెలియదా? యేసుక్రీస్తు అందరికీ అన్నయ్య అన్నాడా? ఏమన్నాడు మరి? యేసుక్రీస్తు ప్రభు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. లాజికల్గా నీకు అన్నయ్య అయ్యి ఉండొచ్చు, కానీ ఆయన మనకెవరు చెప్పండి? ప్రభు. ఏమండి ప్రభు అండి, ఆయన మనకి ప్రభు, మన రాజు, మన కోసం శరీరాన్ని ధరించుకుని వచ్చాడు అంతే. అంత మాత్రాన మనం అలా మాట్లాడడం నా వరకు నా అభిప్రాయాన్ని చెప్తున్నాను అంతేనండి. నాకెందుకు అది కరెక్ట్ కాదనిపించింది. ఆయన ప్రభువుని ప్రభువుగా స్వీకరించాలి. ఆయన అందరికీ ప్రభు. ఆయన మనల్ని సోదరులారా అన్నాడు. ఏమంటే శిష్యుల్లో ఎవరైనా అన్నయ్య అని పిలిచినట్టు కనపడుతుంది మనకి? శిష్యులు ఎవరైనా ఏమంటే కలిసి జీవించారు కదండి, కలిసి భోజనం చేశారు, కలిసి సువార్తలో ఉన్నారు, కలిసి తిరిగారు. కానీ ఎక్కడ చూడండి, ప్రభువా ఇశ్రాయేలుకు మరలా రాజ్యమును అనుగ్రహించదవా, ప్రభువా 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 అనే పిలిచారు ఎక్కడైనా. సాక్షాత్తు ఆయనకు తోడబుట్టిన యూదా గారు ఏమంటున్నాడు ఇప్పుడు ఇక్కడ? యేసుక్రీస్తు దాసుని. ఏమంటే సొంత తమ్ముడే నేను దాసుని అంటుంటే మనం ఎంత కాపాడాలండి క్రీస్తు గౌరవాన్ని. కాబట్టి యూదా పత్రికలో మొదటి వచనంలోని మొదటి మాట మనకి ఏం నేర్పిస్తుందంటే, ఆయన నీ ప్రభువు, నువ్వు తగ్గింపు స్వభావంతో ఉండడం మంచిది. ఏమండి, మనిషి ఎప్పుడు కూడా తగ్గించుకోవడం మంచిదండి. మనం ఏంటంటే మనకున్న చదువును బట్టి, మనకున్న ఉద్యోగాన్ని బట్టి, మనకున్న జ్ఞానాన్ని బట్టి, బైబిల్ జ్ఞానాన్ని బట్టి, రకరకాల వాటిని బట్టి మనం అనవసరమైన గర్వాలకు వెళ్ళిపోతుంటాం. అది అస్సలు మంచిది కాదండి, దేవుడికి అస్సలు నచ్చదండి. నువ్వు అన్నీ చేసిన కూడా, చేయాల్సినవన్నీ చేసిన తర్వాత కూడా ఏమని మనం అన్నాడు? నేను నిష్ప్రయోజకుడనైన దాసుడను. ఏంటి అన్నీ చేసిన తర్వాత కూడా? అంటే నువ్వు ఎన్ని చేసినా అన్నీ చేసినా నువ్వెవరివి? నేను నిష్ప్రయోజకుడినైన దాసుని దేవా అని అన్నాడు. అంటే తగ్గించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీనికోసం నేను సుమారు ఒక 40 రిఫరెన్సెస్ రాశానండి ఇక్కడ. నేను అప్పుడు అవి చెప్పను, టైం అంతా పోద్ది. చాలా చాలా సబ్జెక్ట్ ఉంది అక్కడే, ఇక్కడే పోద్ది మనకి గంట. ఇకపోతే మొదటి వచనము మొదటి మాటే మనకేం నేర్పిస్తుంది చెప్పండి? తగ్గింపు స్వభావం. సాక్షాత్తు తోడబుట్టినటువంటి యూదా గారే ఇదిగో క్రీస్తుకు నేను ఎవరిని? దాసుణ్ణి. ఒకప్పుడు నమ్మలేదు, ఒకప్పుడు వీళ్ళు నమ్మలేదు ప్రభువుని. ఇదిగో వెళ్ళి నువ్వు వెళ్ళి అక్కడ చేయి, ఎక్కడెందుకు అని యోహాను సువార్త 7వ అధ్యాయంలో మనకి చాలా తక్కువ చేసి మాట్లాడినట్టు కనపడుద్ది ప్రభువుని. అదంటే వీళ్ళు ఆ తర్వాత ప్రభు పునరుత్థానాన్ని చూసిన తర్వాత, ప్రభు శ్రమలు చూసిన తర్వాత ఇక వీళ్ళు కూడా ప్రభువుని వెంబడించటం మొదలుపెట్టారు. ఇక మొదలుపెట్టిన తర్వాత అర్థమైంది, బాబాయ్ మేము ఏదో అనుకున్నాం, మా అన్నీ అనుకున్నాను కానీ ఈయన మా అన్నీ కాదు, ఈయన మా అన్నయ్య అనుకున్నాను నేను, కానీ ఈయన మా అన్నయ్య కాదు బాబు, ఈయన సృష్టికర్త, ఈయన దేవుడు. ఈయన ఏదో మామూలుగా వచ్చాడంతే మన కోసం అలాగా. అమ్మో, ఈయన నిన్ను పిలవాల్సింది అన్నయ్య అని కాదు. బహుశా అంతకుముందు అన్నయ్య అని పిలిచి ఉండొచ్చేమో, బహుశా మనకు తెలీదు. కానీ ఎప్పుడైతే ప్రభువుని నమ్మాడో, నమ్మిన తర్వాత ఇక తమ్ముణ్ణన్న విషయాన్ని తీసేశాడు. నేను ఆయనకి ఎవరిని? దాసుణ్ణి. రైట్. మొదటి వచనంలో మొదటి మాట మనకి తగ్గింపు స్వభావాన్ని నేర్పిస్తుంది. రైట్. ఇకపోతే యాకోబు సహోదరుడునైన యూదా అంటున్నాడు. యాకోబు గారిని అడ్రస్ చేస్తున్నాడు. మొదట యేసు ప్రభువుని అడ్రస్ చేశాడు, ఆ తర్వాత యాకోబు గారిని అడ్రస్ చేస్తున్నాడు. యాకోబు గారినే ఎందుకు అడ్రస్ చేయాలి?